హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఇది వచ్చేసి ఒక బియ్యం బ్యాగ్ అనమాట, బియ్యపు సంచి. ఈ గోతాన్ని నేనైతే ఇప్పుడు సంపంగి పూల కోసం సంచి అయితే తయారు చేస్తున్నాను. ఈ విధంగా అయితే బ్యాగ్ ఉంది. దీనిపైన కొంచెం కట్ చేసుకున్నాను. ఈ విధంగా లేయరు ఇది మడతేసి మిషన్ మీద కుడతానండి. చూడండి, ఈ విధంగా అయితే కుడుతున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను కుట్టు మొత్తం వేసేసుకున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు వైపులా కుట్టేశాను. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి, బ్యాగ్ అయితే ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. ఇలా సంచులు కుడితే ఉదయాన్నే సంపంగి పూలు కోసి సంచులు వేసుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.